అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్టోలెన్ అనే కొత్త హిందీ థ్రిల్లర్ సినిమా విడుదలైంది. ఒక్క రాత్రిలో జరిగే ఈ కథ, ఒక చిన్నారి కిడ్నాప్ను కేంద్రంగా తీసుకుని, అందులో ఇరుక్కున్న ఇద్దరు అన్నదమ్ముల కథను వివరిస్తుంది. అమెజాన్ ప్రైమ్ వీడియోలో బుధవారం ఓ హిందీ థ్రిల్లర్ సినిమా స్ట్రీమింగ్కు వచ్చింది. ఈ మూవీ పేరు స్టోలెన్. ఈ సూపర్ థ్రిల్లర్ ఆ ఓటీటీలో టాప్ trending సినిమాగా నిలిచింది. ఓ చిన్న పాప కిడ్నాప్, అందులో అనుకోకుండా ఇరుక్కునే ఇద్దరు అన్నదమ్ముల చుట్టూ తిరిగే ఈ మూవీ ఎలా ఉందో చూడండి. ప్రైమ్ వీడియో ఓటీటీలో ఉన్న స్టోలెన్ మూవీ కొన్ని నిజ జీవిత ఘటనల ఆధారంగా తెరకెక్కింది. ఈ మూవీ మొదట్లోనే ఓ ఆదివాసీ మహిళకు చెందిన ఓ చిన్న పాపను కిడ్నాప్ చేయడం చూడొచ్చు. రాజస్థాన్లోని ఓ చిన్న ఊళ్ళో ఓ రాత్రి రైల్వేస్టేషన్లో నిద్రిస్తున్న ఆమె పక్కనే ఉన్న చిన్నారిని ఓ మహిళ ఎత్తుకుపోతుంది. ఈ క్రమంలో అప్పుడే రైలు దిగి తన సోదరుడి కోసం ఎదురు చూస్తున్న రమణ్ను ఢీకొట్టుకుంటూ వెళ్తుంది. అతన్ని తీసుకెళ్లడానికి స్టేషన్కు అతని అన్న గౌతమ్ వస్తాడు. ఆ మహిళకు సాయం చేయాలనుకునే ఈ ఇద్దరూ అనుకోకుండా ఆ కిడ్నాప్ కేసులోనే ఇరుక్కుంటారు. వాళ్ళు, వాళ్ల కారుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతాయి. పిల్లలను కిడ్నాప్ చేసేవాళ్లుగా వాళ్లపై ముద్ర వేస్తారు. ఓవైపు పోలీసులు, మరోవైపు బయట ఊళ్ళో వాళ్ల లక్ష్యంగా మారతారు. ఈ ప్రమాదం నుంచి ఆ ఇద్దరు అన్నదమ్ములు తప్పించుకుంటారా? అసలు ఆ పాప కిడ్నాప్ వెనుక ఉన్నది ఎవరు? ఎందుకు కిడ్నాప్ చేశారు? చివరికి ఆ పాప దొరుకుతుందా లేదా అన్నది ఈ స్టోలెన్ మూవీలో చూడొచ్చు. స్టోలెన్ ఓ థ్రిల్లర్ మూవీ. కేవలం గంటన్నర నిడివితోనే వచ్చింది. మొదటి సీన్ నుంచి చివరి వరకు ప్రేక్షకులను మునివేళ్లపై నిలబెట్టేలా చేస్తుంది. చాలా వరకు ఒకే రాత్రిలో సాగిపోయే స్టోరీ ఇది. ఈ మూవీని కరణ్ తేజ్పాల్ డైరెక్ట్ చేశాడు. అతనికి ఇదే తొలి సినిమా. అయితే గ్రిప్పింగ్ నెరేషన్తో సినిమాను ఆద్యంతం ఆసక్తికరంగా మలిచాడు. సరోగసి, పిల్లల కిడ్నాపింగ్ అనే ఓ నిజ జీవిత ఘటనను ఆధారంగా చేసుకుని స్టోలెన్ మూవీని తీశాడు. ఎక్కడా అనవసర సీన్లు లేకుండా గంటన్నర పాటు మొత్తం సినిమాను చాలా ఆసక్తికరంగా చూసేలా తీర్చిదిద్దాడు. థ్రిల్ అందిస్తూనే మనల్ని ఎమోషనల్ చేసే మూవీ ఇది. ఇక ఇందులో లీడ్ రోల్ పోషించిన అభిషేక్ బెనర్జీతోపాటు చిన్నారిని కోల్పోయిన తల్లి పాత్ర వేసిన మియా మీల్జర్, శుభం వర్ధన్ నటన కూడా హైలైట్. మూవీ మొత్తం ప్రధానంగా ఈ ముగ్గురి చుట్టే తిరుగుతుంది. అమెజాన్ ప్రైమ్ వీడియోలో హిందీ ఆడియో, ఇంగ్లీష్ సబ్ టైటిల్స్తో ఉన్న ఈ సినిమా ఓ మస్ట్ వాచ్ అని చెప్పొచ్చు. చిన్నారి కిడ్నాప్, అన్నదమ్ముల ప్రయాణం, పోలీసుల దర్యాప్తు. ఈ అంశాలన్నీ కలిసి స్టోలెన్ సినిమాను ఆసక్తికరంగా మార్చాయి. చివరి వరకు ఉత్కంఠను కొనసాగించే ఈ సినిమాను తప్పకుండా చూడండి.